Welcome to Swaraj News. ప్రభుత్వ వ్యతిరేకతతోనే ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్కు గుండు సున్నా మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్. హామీల అమల్లో విఫలమంటూ ఫైర్. తెలంగాణలో జరిగిన మూడో ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రభుత్వ వ్యతిరేకత స్పష్టంగా ప్రతిస్ఫుటిస్తోందని, అధికారంలో ఉన్న కాంగ్రెస్ ఒక్క స్థానంలో గెలవలేదు, బీజేపీ రెండు స్థానాల్లో గెలిచిందన్నారు. ఎన్నికల్లో అసలు పోటీ కూడా చేయని బీఆర్ఎస్ వరంగల్ టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో శ్రీపాల్ రెడ్డిని బలపరిచి నెగ్గిందని నెగ్గించగలిగిందని, కరీంనగర్ గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో పోటీ చేసిన స్వతంత్ర అభ్యర్థి ప్రసన్న హరికృష్ణకు మద్దతుగా నిలిచి బీజేపీ కాంగ్రెస్లకు గట్టి పోటీ ఇచ్చిందని వ్యాఖ్యానించారు. ఒకవేళ బీఆర్ఎస్ పోటీ చేసి ఉంటే క్లీన్ స్వీప్ చేసేదని ధీమా వ్యక్తం చేస్తూ ఇది వాస్తవం అన్నారు. తెలంగాణలో అన్ని సమస్యలపైన పోరాటం చేసింది బీఆర్ఎస్, బాధితులకు అండగా నిలిచింది బీఆర్ఎస్, కాంగ్రెస్ ని ఒక ఫెయిల్యూర్గా నిలబెట్టింది బీఆర్ఎస్ అన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయొద్దని తీసుకున్న విధానపరమైన నిర్ణయం కారణంగా కాంగ్రెస్ పైన ఉన్న వ్యతిరేకత బీజేపీకి కలిసి వచ్చిందని, వాపును చూసి బలుపుగా భ్రమిస్తూ ఊహల్లో తేలియాడుతున్నారని ఎద్దేవా చేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నాటి నుండి జాతీయ పార్టీల నాయకులందరూ చెట్టాపట్టాలేసుకుని తిరిగారు. ఇప్పుడు అసలు ఈ విజయం ఎలా వరించిందో బీజేపీ నాయకులకు సైతం అంతుచిక్కడం లేదన్నారు. ఇది పూర్తిగా ప్రభుత్వ వ్యతిరేకత నుండి పుట్టిన విజయం. బీఆర్ఎస్ పోటీలో లేకపోవడంతో ఓటరు అనివార్యంగా బీజేపీ వైపు మొగ్గారని మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ తెలిపారు.
ఈ నెల తొమ్మిదిన హైదరాబాద్లోని నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో నిర్వహిస్తున్న పదిహేడవ అఖిల భారత పద్మశాలి మహాసభ, ఎనిమిదవ తెలంగాణ ప్రాంత పద్మశాలి మహాసభలకు రాష్ట్రం నలుమూలల నుండి పద్మశాలి కులస్తులు వేలాదిగా తరలివచ్చి విజయవంతం చేసి పద్మశాలిల సత్తా చాటాలి. కమర్తపు మురళి, అఖిల భారత పద్మశాలి సంఘం రాష్ట్ర అధ్యక్షులు.